నేనే క్రీస్తునంటూ Inri Cristo, Ted, John Miller, Lahari Krishna ఇలా చాలా మంది వచ్చారు. ఈ అబద్ధ క్రీస్తులో అన్షన్ హాంగ్ కూడా ఒకరంటాను. కాదని నిరూపించగలవా?
సార్, పరలోకపు తల్లి ప్రేమ ఎంత అద్భుత.
అన్షన్ హాంగ్ క్రీస్తని నిరూపించగలవా? ఇంతకీ ఈ జాంగిల్జా ఎవరు?
ఆవిడ క్రీస్తు అన్సన్ హాంగారి.
ఏంటి?
అదే సార్, అన్సన్ హాంగారి భార్య.
అవునా? వాళ్ళ మ్యారేజ్ ఫోటో ఏమైనా చూసావేంటి?
లేదు సార్, ఎందుకు అలా అడిగారు?
జాంగిల్జాని అన్షన్ హాంగ్ భార్య అంటే జాంగిల్జా భర్త ఊరుకుంటాడంటావా? అన్షన్ హాంగ్ని జాంగిల్జా భర్త అంటే అన్షన్ హాంగ్ భార్య ఊరుకుంటుందంటావా?
అర్థం కాలేదు సార్.
టెక్నాలజీ వాడవయ్యా.